DGP transfer.
ఏది పురంధేశ్వరి గారు పంపించిన లేఖ? హ్మ్. హ్మ్.
DGP transfer. DGP transfer ఏంటి అసలు అవసరం? పోనీ ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు చేశారు.
అది కూడా జస్ట్ 4, 5 డేస్ ముందనుకుంటా గదా! భారీగా నెలల ముందయితే చేయలేదు. నెల రోజుల ముందే
అదే అనేది. అది కూడా ఇప్పుడు నీకు jagan మీద రాయేసిన రోజున డీజీపీ మీద యాక్షన్ తీసుకో, తప్పులేదు.
హ్మ్. హ్మ్.
కానీ అవి వెంటనే పట్టుకున్న తర్వాత యాక్షన్ తీసుకోవడం ఏంటి? విజయవాడ పోలీస్ కమిషనర్ మీద, డీజీపీ మీద రాళ్ళు వీళ్ళు ఏమన్నా ఏపిస్తారా, లేకపోతే వేస్తుంటే ఆపుకుపోయారా?
అవును. అవును.
పోనీ అక్కడ చాటించి జరిగిందే కదా, దాన్ని అంత వేగంగా పరిశోధించి పట్టుకున్నారు కదా.
హ్మ్. అవును. హ్మ్.
అంత మేజర్ జరిగితే అంత వేగంగా ఇన్వెస్టిగేట్ చేసినోడిని, వేగంగా ఫాలో అప్ చేసినోడిని ఇద్దరిని తీసి పెట్టడం ఏంటి?
హ్మ్.
ఇప్పుడు హరీష్ కుమార్ గుప్తా గారు నాకు తెలుసు, ఆయన ఇంతకుముందు గుంటూరు మన కృష్ణా జిల్లా ఎస్పీగా చేశాడు, నాకు పరిచయం.
హ్మ్. హుహు. ఓకే. హ్మ్.
ఇంతకుముందు అంటే పరిచయం అంటే ఇప్పుడు మనం గుర్తుండకపోవచ్చు, కానీ నేను తేజాలో రిపోర్టర్గా చేసిన రోజుల్లో ఆయన ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఈ బాలయోగి చనిపోయినటువంటి సందర్భంలో ఎస్పీ ఆయనేనమాట అప్పుడు.
హుహు. ఓకే.
అందువలన అది బాగా గుర్తు అనమాట నాకు.
హ్మ్. హ్మ్.
అడిగాను నేను ఆ రోజున ఏంటి ఏం జరిగిందని అడిగినప్పుడు ఆయన చెప్పింది కన్ఫర్మేషన్. అప్పటిదాకా ఎవరు చనిపోయారో తెలియదు, హెలికాప్టర్ కూలిపోయిందని.
హుహు. ఓకే. హ్మ్.
మంచి సిన్సియర్ ఆఫీసర్, అందులో డౌట్ లేదు.
ఓకే. హ్మ్.
కాకపోతే ఇవాళ ఉన్నటువంటి ఇప్పటికిప్పుడు పాపం ఆయనకి ఏం టైం ఇచ్చారు వీళ్ళు?
అదే గదా! హ్మ్. 4 రోజుల్లో ఏం డెసిషన్ తీసుకుంటాడు?
ఏం చేస్తారు? ఇంకోటి ఇంటెలిజెన్స్ చీఫ్ని మార్చేశారు.
హ్మ్.
ఇన్నేళ్ల నుంచి ఒక సిస్టమేటిక్గా పెట్టుకున్నది నా గూఢచారి నీకెందుకు పనిచేస్తాడు?
హ్మ్.
బేసిక్గా గూఢచారులది ఎట్లా ఉంటుందంటే గ్రౌండ్లో మన పక్కనే ఏ టీ స్టాల్ అమ్మేవాడు, బండి అమ్మేవాడు, బజ్జీలు అమ్మేవాడు ఎవడో ఉంటాడు, వాడు మామూలుగానే వ్యాపారం చేసుకుంటుంటాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వీళ్ళకి కమ్యూనికేట్ చేస్తారు, వాళ్ళకి ఇంతని చెప్పి డబ్బులు ఇస్తామో లేకపోతే వాళ్ళకి అక్కడ ఇబ్బంది పడనీయకుండా సహకరించడమో ఇట్లాంటివి చేస్తుంది.
హ్మ్.
ఇంటెలిజెన్స్ యాక్ట్ చేసేటువంటిది డెకాయిస్ అంటారు అనమాట.
హ్మ్.
చిన్నపాటి అమౌంట్ మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తే కనుక ఒక 5,000 10,000 ఇవ్వడమో ఇట్లా చేస్తారు.
హ్మ్.
ఇట్లాంటి డెకాయిలు ఎవరికి వాళ్ళు పెట్టుకుంటారు, అది అఫీషియల్గా పెట్టుకోరు, అది ప్రభుత్వ ఉద్యోగం కాదు, అది ఒక డెకాయి కాన్సెప్ట్ అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఒక ఇంటెలిజెన్స్ చీఫ్ ఇంతవరకు జాగ్రత్తగా ప్లాన్ చేసుకున్న ఆయన తీసేసి ఇప్పుడు ఈయనకి అప్పచెప్పారు.
హ్మ్.
ఆయనది తప్పను నేను, ఆయనకి ఎట్లా వస్తుంది?